అరిణన్ కుంతి అట్ల చేయుదునని తని దుఃఖ పరవశులై పరిదేవనంబు చేయుచున్న వారలందూచి అడుగనేరక మిన్నకున్నంత బ్రాహ్మణుండు తన బాంధవులు విన ఇట్లనియే. నలసారము సంసారము అఖిల దుఃఖావహము భయనికేతనము అతి చంచలము పరాధీనంబు ఇందుల జీవనము ఏలనమ్ముదురు తత్వవిదుల్. ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు దేహియగువానికి సంపాదిల్లక తక్కవు పూర్వోదయ కర్మమున ఎట్టి యోగికినైనన్. ఏనును ప్రజలును ఈ ధర్మసతియు ఏయుపాయంబున ఇబ్బారి గడవగా నేర్తుము. ఎయ్యది కర్జము ఇందుండ కాదు ఏగుదమ కొండుగడకని ముందర ఏనెంత చెప్పిన ఎన్నండు వినద ఇది. ఇట్టి దారుణము ఇమ్మెయి చేయగానున్న విధి ఏల గడవంగనిచ్చు కర్మ విపాకంబు గడవంగలావే. మంత్రయుక్తంబుగా మత్పరిణీతయై ధర్మచారిణియగుదాని వినయవతి ప్రజావతి అనువ్రతను ఎట్టుల సురకు పక్షంబవగుమని పనుపనేర్తు. ధర్మాభివృద్ధిగా తగువడునకు నీన్ ఇల్లడ బ్రహ్మచే ఇడగబడిన ఇక్కన్య అతి బాల ఇందుద్భవంబగు దౌహిత్రలాభంబు తలుగన్ ఎట్లు దీని పుత్తు. మరి మదీయ పిండోదకనిధి తనూజు కులము నిస్తరించువాని పితృగణంబువలని రుణంబు బాచిన మహోపకారి చిరుతవాని ఎట్లు సూచి సూచి ఇది పాపమనక అయ్యసురవాత ద్రోతును అదయ వృత్తి. అరిగి ఏన ఇప్పుడసురకు ఆహారమగుదు వీరి బుచ్చనగునె నాకు.
అని ఆత్మ పరిత్యాగంబునందు కృతనిశ్చయుండై ఉన్న బ్రాహ్మణుంజూచి బ్రాహ్మణి ఇట్లనియే: మనుజులకు ఎవ్విధంబున అనతిక్రమణీయమైన ఆపద్విషయంబున సంతాపింపగాదనదు అని ఎరిగియును తగునె సంతాపింపన్. ఆ రక్కసునకు ఏను అశనంబయ్యదా మీరు వగవకుండు. భార్యయందు బడయంబడు అపత్యంబు నాయందు మున్నబడసితిరి ఏనును రుణ విముక్తనైతిన్. ప్రాణవియోగంబు చేసి అయినను భార్య పతికి హితంబు చేయవలయు. మరి అట్లుంగాక పురుషు కంటే మున్ను పరలోకమేగిన సతియ నోచినదియు సతులలోన పురుషహీనయైన పరమపతివ్రతయయ్యు జగము చేత ప్రయబడదే. పడిన ఆమిషంబు పక్షులపేక్షించునట్లు పురుషహీనయైన యువతి చూచి ఎల్లవారు చులుకనపేక్షింతురు. ఇదియు పాపమనక హీనమతులు. సతి విముక్తయైన పతికి పునర్దార సంగ్రహంబు చేత శాస్త్రమతము. పతి విముక్తుడైన సతికి అన్యపురుష సంగ్రహము చేత లోకగర్హితంబు. కావున నేను భవద్ విహీననయి ఒక్క నిమిషం వేనియు జీవింపనేరా, నేర్చితి నేనియు ఇక్కుమారుల రక్షింపనేరా. ఎట్లనిన శూద్రులు వేదశృతిన్ ప్రార్థించునట్లు కులాచార సదృశులు కానివారు ఇక్కన్యన్ ప్రార్థించినన్ తత్ప్రతీకారంబు సేయను. ఇక్కుమారునందు గుణాధానంబు సేయను. నా కొలందిగాదు. మత్పరోక్షంబునన్ పునర్ధార పరిగ్రహంబు చేసి గృహస్థ ధర్మంబును అగ్నిహోత్రంబును పుత్రులను రక్షించునది అనుచు మరణ వ్యవసాయమునందున్న తల్లిని తండ్రిని చూచి కూతురిట్టనియే. పొలసి ఎంతకాలముండిన నేను మీదానగాన ఒరుల ధనమా నన్ను ఎన్నడైన ఒరులకిచ్చుతో అసురకు భోజనముగనిచ్చి పుచ్చుడు ఇప్పుడ.
తండ్రి చేయు తిలోదక దాన విధులు పొందు పరలోకగతయైన పుత్రి అందు. పుత్రి చేసిన విధులు తత్పురుషుగాని తల్లిదండ్రుల పొందవు ధర్మయుక్తి. మీకు నాయందయ్యడు దౌహిత్రలాభంబు కంటే మీరిద్దరు జీవించిన అనేక పుత్ర పౌత్ర లాభంబగు దానం చేసి కులంబు నిలుచున్గావున నన్ను పుచ్చుండు అనినా కూతున్ కౌగిలించుకుని ఏడ్చుచున్న వారల కన్నీళ్లు దుడుచుచు బాలుడొక్కండు కొండొక కోల చేతబట్టికొని ఏను రక్కసు గిట్టి చంపి చురుకగావత్తు మీరేడ్వవలవదనుచు కలయనూరార్చే తన తొక్కు పలుకులొప్ప. వాని అవ్యక్తవచనంబులు విని అందరూ ఏడ్పుడిగిన అయ్యవసరంబునన్ కుంతీదేవి వారలడాయంబోయి ఇది ఏమి తెరగు దీనికి మొదలెయ్యది నాకు తెల్లముగ చెప్పుడు తీర్చదనని విగతాసుల తన మృదువచన ప్రశ్నమను అమృతమున ఎత్తెన్. ఇట్లడిగిన కుంతీదేవికి అవు విప్రుండిట్లనియే.